సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మరియు ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ నాగరాజు ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ సూచనల మేరకు గురువారం కృష్ణగిరి మండలంలోని సంగాల గ్రామము దగ్గర జరిపిన దాడులలో కృష్ణగిరి మండలం రేగులపాడు గ్రామ నివాసి కత్తి రామకృష్ణ, చిట్యాల గ్రామ నివాసి మాధవకృష్ణ, దేవనకొండ మండలం చెల్లెలు చెలిమేల గ్రామ నివాసులు బోయ శేఖర్, కరువ రామాంజనేయులు అనే నలుగురు వ్యక్తులు Passion Pro A P twenty one A R four zero nine five, Honda Shine A P twenty one B U five double two one అనే మోటారు సైకిల్ మీద కార్టూన్ బాక్సులు, టెట్రా ప్యాకెట్లు, కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యము సీజ్ చేసి రెండు మోటార్ సైకిళ్లు సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. నలుగురిని అరెస్ట్ చేసి డోన్ మెజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడం జరిగింది. ఈ దాడులలో సిఐ రామాంజనేయులు, ఎస్ఐ అలీబేగ్, సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ హనుమంతు, కానిస్టేబుల్ అన్సార్ బాషా, శంకర్ నాయక్, విరూపాక్షిరెడ్డి, వెంకటేష్ నాయక్, అఫ్రోజ్ బాషా పాల్గొన్నారు.